శ్రీ ఆదిశంకరాచార్య విరచిత వివేక చూడామణి 3వ శ్లోకం. దుర్లభం త్రయమేవైతద్దేవానుగ్రహహేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయః. మనం మనుష్య జన్మ చాలా అరుదుగా లభిస్తుంది. అది లభించాలంటే చాలా కష్టం అని తెలుసుకున్నాము. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే కానీ మానవ జన్మ రాదు. ఈ మనిషి జన్మే గొప్పదనుకుంటే అందులో పురుషుడుగా పుట్టడం ఇంకా అదృష్టం. ఇంతటి మహత్తరమైన జన్మ లభించడం వల్ల మనకు మహాపురుషుల యొక్క దర్శన భాగ్యం కలగటమే కాకుండా గొప్ప గొప్ప అవధూతలు, సిద్ధపురుషులు, మహాయోగుల గురించి తెలుసుకుని వారిని ఆశ్రయించినట్టయితే మనకు ముక్తి, మోక్షం లభించడానికి మార్గం లభిస్తుంది. నిజానికి ఇవన్నీ మనకు లభించాలి అంటే భగవంతుని యొక్క అనుగ్రహం, కృప చాలా అవసరం అనేది సత్యం అని మనం తెలుసుకోవాలి. మరి ఇంత అద్భుతమైన మానవ జన్మ లభించినప్పుడు శాశ్వతం కాని క్షణికమైనటువంటి విషయ వస్తువుల మీద కోరికల్ని అదుపులో పెట్టుకుని క్షణికము, అశాశ్వతము అయిన ఈ జీవితపు పరిధి నుండి బయటపడాలని తీవ్రమైన కాంక్ష, ఏకాగ్రత కలిగి జీవించాలనుకోవటంపై సాధన ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం ప్రయాణించాలి అంటే ముందుగా మనలోని దుర అలవాట్లను పూర్తిగా వదిలేయాలి. ఇలా వదలకపోయినట్లయితే ఓ ప్రక్క చేసే సాధన ద్వారా దుష్కర్మలు వదులుతుంటే మరో ప్రక్క ఆ అలవాట్ల ద్వారా అవి తిరిగి పేరుకుంటూ ఉంటాయి. ఉదాహరణకు ఓ పడవ నీళ్ళల్లో ఉన్నంత వరకు అది క్షేమంగానే ఉంటుంది. ఎప్పుడైతే ఆ పడవకి కన్నం పడి పడవలోకి నీరు రావటం మొదలవుతుందో వెంటనే ఆ పడవ ప్రమాదంలో పడిపోతుంది. ఎప్పుడైనా సరే నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండకూడదు. అలాగే మనిషి కూడా విషయ వస్తువులపై పరిమితిని మించి ప్రేమను పెంచుకుంటూ పోతే పై విధంగానే సంసారమనే సముద్రంలో మునిగిపోక తప్పదు. కాబట్టి ఈ జీవితం యొక్క అర్థాన్ని మనం గ్రహించి ఆత్మ జ్ఞానానికి, ముక్తికి కనుక మనం ప్రయత్నించినట్లయితే జ్ఞానస్వరూపుడైన సద్గురువు మనకు లభిస్తారు. ఇలా సద్గురువు లభించాలన్నా కూడా దైవం యొక్క అనుగ్రహం మనకు పుష్కలంగా ఉండాలి. దానికి తోడుగా శిష్యుని యొక్క సంకల్ప బలం కూడా గట్టిగా ఉండాలి. ఇక్కడ దైవానుగ్రహం అంటే మనం చూడనటువంటి స్వర్గంలో కానీ ఆకాశంలో కానీ దేవుడు తనకు ఇష్టమైన వాళ్లకు ఇచ్చే వరాలు అని అర్థం చేసుకోకూడదు.